Welcome to నేను మీ మద్దుకూరి. మరొకసారి మరొక పదార్థంతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు పదార్థం పేరు ఏమిటి అనుకుంటున్నారు? కర్ణాటక స్పెషల్ పాయాసం అన్నమాట. శనగపప్పు పాయాసం చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ అన్నమాట. ముందుగా 4 రాష్ట్రాల్లో 7 కంట్రీస్లో చూస్తున్నటువంటి నా ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు పేరు పేరున తెలుపుకుంటున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పాయాసం ట్రై చేసేయండి ఇప్పుడే ఇమ్మీడియట్గా, చాలా ఈజీ.
మేం గోదారోళ్ళమండి.
ముందుగా పావు కప్పు శనగపప్పు తీసుకున్నాను. పావు కప్పు శనగపప్పు ఒక్కసారి కొంచెం నీళ్లు పోసేసి కడిగేసి ఆ నీళ్ళను వంపేసి మరిన్ని నీళ్లు పోసుకుని 2 గంటల సేపు నానబెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఓ పావు కప్పు తీసుకున్నాను చూడండి, బుల్లి కప్పుతోటి తీసుకుని అది కడిగేసి పట్టుకొచ్చాను. పట్టుకొచ్చిన తర్వాత మరిన్ని నీళ్లు పోసి నానబెడుతున్నాను. ఈ లోపల బియ్యం వేయించుకుందాం. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను, శుభ్రంగా సెరిగి బాగు చేసుకున్నటువంటి బియ్యం ఒక గ్లాస్ తీసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే చెయ్యాలి వంట. బాగా వేయించాలి. ఈ బియ్యం 40% వేగినాయి అన్నప్పుడు 20 నుంచి 25 దాకా బాదం పప్పులు వేసానన్నమాట. ఒక గ్లాసు బియ్యానికి కొలత అన్నమాట ఇది. ఒక ఫ్యామిలీకి సరిపడగా పాయాసం. ఒక ఫ్యామిలీలో ఆరుగురు ఉంటే ఆరుగురు 6 గ్లాసులు తినడానికి ఈజీగా వస్తుందన్నమాట. ఇలా శుభ్రంగా ఎర్రగా వేయించేసి తీసేసుకోవాలి ఓ ప్లేట్లోకి. తీసేసుకుని గిన్నెని పక్కన పెట్టేసి ఇవి బాగా ఆరనివ్వాలి. బాదం పప్పు బియ్యంతో హెల్దీ పాయాసం అన్నమాట. మళ్ళీ గిన్నె పొయ్యి మీద పెట్టి 2 గంటలు అయ్యింది. 2 గంటల తర్వాత అదే గిన్నె పొయ్యి మీద పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి దాంట్లో శనగపప్పు వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఇది ఉడుకుతూ ఉంటే ఈ లోపల మనం ఈ పాయాసానికి కావాల్సిన పదార్థం రెడీ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఆరిపోయినాయి చూడండి. బియ్యం చూడండి గోల్డెన్ కలర్ వచ్చి చక్కగా ఎర్రగా వేపాను. వేపినటువంటి బియ్యం పప్పు ఇందులో పోసేసి మిక్సీలోను మెత్తగా కొట్టేయాలన్నమాట. రవ్వ రవ్వలాగా రవ్వ పిండి రెండు కలిసి రెడీ అవుతాయి. ఈ లోపల పప్పు చూడండి, 10 నిమిషాల్లో పప్పు చక్కగా ఇలా ఉడికింది. పలుకుండగా పక్కన పెట్టేసుకుందాం పప్పుని. ఇప్పుడు కొబ్బరికాయ ముక్కలు కూడా వేసాను చూడండి. బియ్యమును బాదం పప్పు నలిగిపోయింది మెత్తగా. నలిగిన తర్వాత ఒక బుల్లి కప్పుడు కొబ్బరి ముక్కలు వేసాను. కొబ్బరి ముక్కలు వేసి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టాలన్నమాట. మెత్తగా మిక్సీ పెట్టేసిన తర్వాత ఇప్పుడు చూద్దాం ఎలా ఉందన్నది. ఇదిగో చూడండి, మెత్తగా రెడీ అయింది. యాలక్కాయల పొడి ఒక అర స్పూన్ వేసాను అందులోనే. యాలక్కాయల పొడి వేసేసి చూడండి, రవ్వ రవ్వలాగా బొంబాయి రవ్వ ఎలా ఉంటుందో అలా రెడీ అయ్యింది అన్నమాట. చూడండి, ఇదిగో మచ్చు బొంబాయి రవ్వ ఉప్మా రవ్వ ఎలా ఉంటుందో అలా రెడీ అయింది. అందులో కాసిని నీళ్లు పోసేయాలి. నీళ్లు పోసేసి రుబ్బాలన్నమాట. నీళ్లు పోసి రుబ్బితే మెత్తగా మనకి ఇడ్లీ పిండిలాగా రెడీ అవుతుంది. పక్కన పెట్టేసి మిక్సీ. ఇప్పుడు చూడండి, అదిగో దోసపిండి ఎలా అయితే ఉంటుందో అలాగా పలసగా రుబ్బేసాను. రుబ్బిన దాన్ని ఇప్పుడు అందులో పోసేయాలి. కొంచెం నీళ్లు పోసి ఆ మూత ఉన్నటువంటిది వేస్ట్ చేయకుండా ఇలా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఈ గిన్నెలోను శుభ్రంగాను ఈ మిక్సీలో మరిన్ని నీళ్లు పోసుకుని పలసగా కలిపాను చూడండి. ఇప్పుడు శనగపప్పు ఉడుకుతున్నటువంటి దాంట్లో ఈ మిశ్రమం అంతా పోసేసుకోవాలి. బాదం పప్పు, బియ్యం కొట్టినటువంటి, కొబ్బరి వేసి కొట్టినటువంటి ఈ మిశ్రమాన్ని అందులో పోసేసి ఉండ కట్టకుండా తిప్పాలి. చెయ్యి ఎడవకుండా ఉండ కట్టకుండా తిప్పండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి పొయ్యిని. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా తిప్పుతానే ఉండాలి. బాగా మరుగట్టేదాకా, కొత్త కొత్త ఉడికేదాకా కూడా ఇలా తిప్పుతానే ఉండండి. చెయ్యి అస్సలు ఎడవద్దు, ఇడిసేరా గిన్నె అంటుకుంటుంది అన్నమాట. ఎడవకుండా పొయ్యి దగ్గరే ఉండి చేసుకుంటే 10 నుంచి 15 నిమిషాల్లో ఈ పాయాసం రెడీ అయిపోతుంది అన్నమాట. ఇంకా అసలు నీళ్లు పెట్టుకున్నాను అక్కడ చెంబుతోటి. చిక్కగా అయితే మళ్ళీ నీళ్లు పోసుకోవడమే. పాయాసం అంటే పాలు అయ్యి ఏమి ఉండవు. పాలు అయ్యి లేకుండా చేసుకుంటే ఈ పాయాసం అంత బాగుంది. పాలు లేకుండా పాయాసం ఏంటి అని అడిగాను నేను వాళ్ళని. అసలు తాగి చూడండి, తాగి చూసిన తర్వాత చెప్పండి అన్నారు. తాగితే నా నోట్లోంచి ఇంక మాట రాలేదండి, నమ్మాలి మరి, అంత బాగుంది పాయాసం. జీవితంలో ఒకసారి ఇలా తాగి చూడాలే అనిపించింది. చిక్కబడుతుంది చూడండి, పప్పు చక్కగా ఉడుకుతోంది, అందులోనూ చిక్కబడుతుంది చూడండి. కొత్త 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 మంట ఉడుకుతుంది. ఈ పాయాసం అయితే నా పొయ్యి చుట్టూరు చిందులు భలే వేసినాయి ఇలాంటి చుక్కలు. కొత్త కొత్తలాడుతుంటే మనకి పిండొడియాల పిండి ఉడికెత్తుంటే ఎలా చెదురుతుందో పొయ్యి చుట్టూరు మొత్తం శాంతం చెదిరింది. నేను తుడుచుకుంటానే ఉన్నాను మీకు కనిపించకుండాను. పొయ్యి అంతా ఖరాబ్ అయింది, మొత్తం చిక్కబడిపోయింది చూడండి. మొత్తం చెంబుడు నీళ్ళు పోసాను, ఇంకా అయినా చిక్కగానే ఉంది. మరిన్ని నీళ్లు పోయొచ్చు, ఉడికిపోయింది. ఆ పొయ్యి మీద, కరెంటు పొయ్యి మీద కరెంటు పోయింది, మళ్ళీ గ్యాస్ మీద పెట్టాను అనమాట. గ్యాస్ మీద పెట్టి సిమ్లోనే పెట్టి తిప్పుతూ ఉన్నాను. ఇంక ఇలా చెదురుతోంది, చెదురుతుందని చెప్పేసి మూత పెట్టేశాను. మూత పెడితే చూడండి ఎలా చెదురుతుందో, ఇదంతా లేకపోతే పొయ్యి చుట్టూరు చెదిరిపోతుంది. ఇంక ఉడికిపోయింది కాబట్టి అంటుకోదు. మళ్ళీ గుప్పుడు కొబ్బరి ముక్కలు వేసి మిక్సీలో కొట్టేస్తున్నాను. లాస్ట్లో కొబ్బరి వేసారు, మళ్ళీ బాగుంటుంది. ఇలా కొబ్బరి వేయాలి. అందుకని ఒక కాయ కొట్టుకోండి, ఫ్రెష్ కాయ కొట్టి పక్కన పెట్టుకోండి. ఫ్రెష్ కొబ్బరి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మెత్తగా మన కోరాంతో కోరితే ఎలా ఉంటుందో అలాగా కొట్టాను అన్నమాట, కచ్చాపిచ్చాను, కొట్టేసి పక్కన పెట్టాను. ఈ లోపల మళ్ళీ ఇది ఒకసారి దీని పరిస్థితి చూద్దాం. చక్కగా ఉడికిందండి, కొత్త కొత్త మంట చక్కగా ఉడికింది. ఒక గ్లాసు బెల్లం పొడి పోసాను.
ఒక్క గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసు బెల్లం పొడి పోయాలన్నమాట. ముందు ఒక గ్లాసు పోసి తిప్పితే ఈ కొత్త కొత్తలాడడం చెదరడం ఆగుతుందని ముందు గ్లాసు బెల్లం పొడి పోసేసాను. ఇది బాగా కదిపేసి తర్వాత అర గ్లాసు బెల్లం పొడిని కూడా పోస్తున్నాను చూడండి. పోసేసి బాగా ఒక పావు గ్లాసు నీళ్లు పోస్తే కొంచెం పలసన అవుతుంది అన్నమాట. ఓ పావు గ్లాసు నీళ్లు పోస్తున్నాను చూడండి. పలసగా కావాల్సిన నీళ్లు పోసుకోవడమే మనకి. పోసేసి తిప్పుతున్నాను. ఇంకంతే, పాయసం రెడీ అయిపోతుంది చూడండి. భలే ఉంది. చేయడం ఈజీగానే ఉంది. అందులో ఎటువంటి ఫ్యాట్ అది కూడా లేదు, పాలు అయ్యి లేదు. హెల్తీగా ఉంటాం ఇలా చేసుకుంటే. చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, నచ్చింది. నేను కూడా ఫస్ట్ అదే అన్నాను, పాలు లేకుండా పాయసం ఏంటి అని. మళ్ళీ ఒక అర స్పూను యాలక్కాయల పొడి వేసాను. వేసేసి 4 స్పూన్లు స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి వేసేసి తర్వాత ఈ కొబ్బరికూరు గుప్పుడు కొబ్బరి ముక్కలు కూర కింద కొట్టేశాను కదా మిక్సీలో, ఇది కూడా వేసేసాను. కొబ్బరికూర కూడా వేసేసి ఇలా తిప్పండి. కొబ్బరికూరు, నెయ్యి, యాలక్కాయల పొడి వేసేసి తిప్పితే గుమాయింపు వస్తుంది. అసలు నిజంగా స్మెల్ టెంప్టేషన్ అన్నమాట. అంత టెంప్ట్ అయిపోతారు మీరు, కాసేటప్పుడే తాగేయాలనిపిస్తుంది. బెల్లం ముక్కలు చితకలేదు. ఇది ఆర్గానిక్ బెల్లం. పాకం పెట్టి పొయ్యాలి, మట్టి ఉంటుంది, రాళ్ళు ఉంటాయి అన్న మొక్క అనుకోకండి. ఈ బెల్లంలో రాళ్ళు మట్టి అది ఏం ఉండట్లేదు. ఆర్గానిక్ బెల్లం బాగుంటుంది. అందుకని చెప్పేసి డైరెక్ట్ బెల్లం పోసేసాను. మీ బెల్లంలో ఏమన్నా ఉంటుందని అనిపిస్తే కనుక పాకం బట్టి పోసేసుకోండి, వడ పోసుకోండి, సరిపోతుంది అన్నమాట. చూడండి, రెడీ అయిపోయింది శనగపప్పు పాయాసం. కర్ణాటక స్టైలు శనగపప్పు పాయాసం, అక్కి పాయాసం అంటారు ఇది వాళ్ళు కన్నడలోను. రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి నెయ్యి అంటే ఇష్టం కదా, నానమ్మకి నెయ్యి పిచ్చి అన్నమాట. ఒక అర స్పూన్ నా కొడుక్కి గిన్నెలో నెయ్యి వేసాను చూడండి. ఇదే మదర్ ఫీలింగ్ అంట. కొడుక్కి తీసుకుంటాను ఏది వండినా ముందు మా అబ్బాయికి తీసుకున్న తర్వాతే పిల్లలకి అందరికీ తీస్తాను అన్నమాట. అన్నం కూర వండినా అంతే, కూర ముందు తీసేసుకుని పిల్లోడికి హాట్ బాక్స్లో పెట్టేసుకుంటాను. తల్లి మనసు, ఎవరికైనా తల్లి అంటే అంతే మరి. నెయ్యి చూడండి చక్కగా తేలింది. మా అబ్బాయికి కూడా నెయ్యి అంటే చాలా ఇష్టం. ఇలా నెయ్యి పోసేసి కలిపితే నెయ్యి మళ్ళీ అందులో కలిసిపోతుంది మొత్తం. కలిసిపోయాక హాట్ బాక్స్లో పెట్టి మూత పెడితే వాడు వచ్చేటప్పటికి వేడి అలాగే ఉంటుంది, చక్కగా తింటాడు. సమ్మర్ కదా, ఏం తిన్నా ఎనర్జీ ఉండదు. ఇలా సమ్మర్లో కొంచెం ఫుడ్డు ఇలా ఏదో ఒకటి చేసుకుని ఎనర్జీగా తింటూ ఉండాలి మరి.
మేం గోదారోళ్ళమండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేసుకోండి. ఇంగ్రీడియంట్స్ మరొకసారి చెప్తున్నాను. ఒక గ్లాస్ బియ్యం, ఒక కొబ్బరి చెక్క, ఒక గ్లాసున్నర బెల్లం, 4 స్పూన్లు గీ, ఇంతేనండి. కొంచెం యాలక్కాయల పొడి, ఒక 20 నుంచి 25 వరకు బాదం పప్పు. ఇందులో పెద్ద ఖర్చు ఏమీ లేదు. చాలా ఎనర్జెటిక్గా ఉంటారు పిల్లలు, చాలా ఇష్టంగా తాగుతారు. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.